శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతే నమః. శ్రీ అనఘాసీత దత్తదేవతాభ్యో నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ముందుగా గురుపాదుకల వీక్షకులకు స్వాగతం అండి. ఒకప్పుడు శ్రీ ఆదిశంకర భగవత్పాదుల వారు పార్వతీ పరమేశ్వరుల దర్శనార్థమై కైలాసానికి చేరుకుంటారు. వారిని సేవించిన తదుపరి పార్వతీ పరమేశ్వరులు శంకరుల యందు వాత్సల్యము కలిగి వారు ఒక గ్రంథాన్ని వారికి ప్రసాదిస్తారు. ఆ గ్రంథాన్ని గ్రహించి వారు ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదం తీసుకుని వారు తిరిగి బయలుదేరతారు. ఈలోపు కైలాసంలో నందీశ్వరుడు ఆయన మార్గాన్ని అడ్డగించి వారి దగ్గర ఉన్నటువంటి పుస్తకాన్ని వారు తీసుకుంటారు. దాన్ని రెండు భాగాలుగా చేసి శంకరులకు తిరిగి ప్రసాదిస్తారు. అందుట్లో మిగిలినటువంటి భాగాన్ని శంకర భగవత్పాదుల్ని పూర్తి చేయమని నందీశ్వరుడు ఆదేశిస్తారు. శంకర భగవత్పాదుల వారు మిగిలినటువంటి భాగాన్ని వారు స్వయంగా రచిస్తారు. కాబట్టి సౌందర్యలహరిలో రెండు భాగాలుంటాయి. ఒకటి 41 శ్లోకాలతోటి, రెండవది 59 శ్లోకాలతోటి. ఇప్పుడు మనం ఏదైనా పనిని సంకల్పించినప్పుడు ఆ పనిలో అనుకూలత కోసం మనం, అదేవిధంగా శత్రు జయం కోసం మనం ఒక రెండు శ్లోకాల్ని పారాయణ చేయవలసి ఉంటుంది. ఆ శ్లోకాలు ఏమిటో మనం తెలుసుకుందాం. హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్య జననీం పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయన లేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి మోహయ మహతాం. ఈ శ్లోకాన్ని మనం పారాయణ చేసినట్లయితే మనం సంకల్పించినటువంటి కార్యక్రమాల్లో అనుకూలత అనేది మనకి ఏర్పడుతుంది. రెండవది, శత్రుజయం కోసం మనం ఈ శ్లోకాన్ని పారాయణ చేయవలసి ఉంటుంది. వణత్కాంచీదామ కరికలభ కుంభస్థననత పరిక్షీణా మధ్యే పరిణత శరశ్చంద్రవదన తనుర్బాణం పాశం శృణిమపి దదనా కరతలైః పురస్తాదస్తాన్న పురమతితుర్రహో పురుషికా అనేటువంటి ఈ శ్లోకాన్ని పారాయణ చేసినట్లయితే శత్రుజయం అనేది కలుగుతుంది. అనగా శత్రువులపై మనం ఆధిక్యతను ప్రదర్శించగలం. ఈ రెండు శ్లోకాల్ని మనం ఒక 41 రోజు పాటు పారాయణ చేసి, పారాయణ చేసిన తర్వాత అమ్మవారికి పళ్ళను కానీ, పరమాన్నాన్ని కానీ, తేనెను కానీ నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది.
పూజకి ఏ నియమాలు వర్తిస్తాయో అనగా శుచి అయి స్నానము చేసి శుభ్రమైనటువంటి వస్త్రాలను కట్టుకుని మనం ఏ విధమైనటువంటి నియమాల్ని ముట్టు మైలు తగల లేనటువంటి రోజుల్లో మనం ఈ పారాయణని పూర్తి చేయవలసి ఉంటుంది. స్వస్తి.